హాయ్ అండి, ఈరోజు వచ్చేసి పూణేలో ఉండేటువంటి దగ్గరలో చిన్న షిరిడీకి అయితే వెళ్తున్నాము. బట్ ఇక్కడ వచ్చేసి నేను పూణేకి వచ్చి కూడా మినిమం వన్ వీక్ అవుతుంది. ఈ వన్ వీక్లో వచ్చేసి ఇదే ఫస్ట్ ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మామూలుగా షిరిడీకి నమూనాగా ఉండేటువంటి చిన్న షిరిడీ అన్నమాట ఇది. అండ్ పూణే నుంచి ఇక్కడికి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే దూరంగా ఉందన్నమాట. మార్నింగ్ వచ్చేసి నైన్కి అయితే బయలుదేరాము. ఒక టెన్ థర్టీ కల్లా అయితే వచ్చేసామన్నమాట ప్లేస్కి. అండ్ ఇక్కడ వచ్చేసి ఓపెన్ ప్లేస్ అన్నమాట, మొత్తం పార్కింగ్ ప్లేస్. ఇక్కడ కార్ అయితే అక్కడ దూరంగా పెట్టేసి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. లోపలికి అలో అయితే లేదండి, మొత్తం పార్కింగ్ ప్లేస్ మొత్తం ఇక్కడే అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే టెన్ ఇయర్స్ బ్యాక్ నేను నా టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు నేను ఇక్కడ పూనాకి అయితే వచ్చాను. బట్ ఈ ప్లేసెస్ అన్నీ అప్పుడు విజిట్ చేయలేదన్నమాట. బట్ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత పిల్లల్ని తీసుకొని వచ్చేసాను ఇక్కడికి, అమ్మ వాళ్ళతో పాటు వచ్చాను అనమాట. అండ్ ఇది వచ్చేసి స్టార్టింగ్ ఎంట్రన్స్లో వచ్చేసి ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ టెంపుల్స్ అన్నీ కూడా కొంచెం maharashtra సైడ్ అన్నీ కొంచెం వెరైటీగా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడికి లోపలికి అయితే వచ్చేసాను. ఇక్కడ ప్లేస్ అంతా చాలా బాగుందని చెప్పొచ్చు. నాకు హౌస్ అయితే చాలా బాగా నచ్చేసింది. అంటే టెంపుల్ హౌస్ అనమాట అది. అండ్ పూణేకి అంతకుముందు వచ్చినప్పుడు ఏ ప్లేసెస్కి అయితే వెళ్ళలేదు. బట్ ఫస్ట్ టైం నేను ఇక్కడ ప్లేసెస్కి అయితే వచ్చానన్నమాట. అప్పుడు జస్ట్ ఒక టెన్ డేస్ ఉండి వచ్చేసాను. బట్ ఈసారి మాత్రం ఒక ట్వంటీ డేస్ అయితే ఉన్నానన్నమాట అక్కడే. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. లోపలికి గుడి మాదిరే ఉంటుందండి, కాకపోతే మొత్తం ఒక అద్దాల మేడలాగా ఉంటుందన్నమాట. లోపల వచ్చేసి మా చెల్లెలు ముందు వెళ్ళింది, తను కొంచెం ఇదంతా క్యాచప్ చేసిందనమాట. అందుకనేసి నేను ఈ క్లిప్లు అనేది మీకు పెట్టాను. అండ్ లోపల వచ్చేసి ఈ విధంగా ఉంటుందని, మొత్తం మిర్రర్స్తోనే ఉంటుంది. అండ్ వీళ్ళు దర్శనం చేసుకొని బయటకైతే వచ్చారు. తొందరగా అయిపోయిందండి దర్శనం అనేది. అండ్ మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోకల్లా మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. బయటకు వచ్చి వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు. నేనైతే నిదానంగా చూసుకుంటూ వచ్చాను. అండ్ ఏం లేదండి, లోపలికి మొత్తం మిర్రర్స్ టైపే ఉంటుంది. స్వామి విగ్రహం అనేది ప్రతిష్ఠించడం జరిగింది. అక్కడ షిరిడీలో హ్యాజ్ it is మనకి మెయిన్ షిరిడి ఆయన జీవ సమాధి దగ్గర ఎటువంటి రూపం ఉందో సేమ్ అదే రూపంతో ఇక్కడ అంతే హైట్లో అయితే విగ్రహం అనేది ఉంది అనమాట. ఎందుకంటే రెండు నేను చూశాను కాబట్టి నేను కరెక్ట్గా చెప్పగలుగుతున్నాను. యాజ్ it is నేను రెండు వీడియోలు తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి స్వామిని దర్శించుకున్నాక ఇటు సైడ్ కొంచెం ప్లేస్ ఉందన్నమాట. ఇదేంటా అని చూసడానికి వెళ్ళాము. బట్ ఇక్కడ చూస్తుంటే చెట్టు నిండా మామిడికాయలండి. యాక్చువల్లీ చెప్పాలంటే మేము వచ్చేటువంటి దారిలో ప్రతి ఒక్క చోట కూడాను దారమ్మటి కూడాను మొత్తం మామిడి చెట్లే అనమాట. చెట్టు నిండా మామిడికాయలు అయితే కాస్తున్నాయి. మన సైడ్ అయితే చాలా తక్కువ, అంటే రోడ్డు పక్కన కానీ అలా ఉండటం. బట్ ఈ maharashtra సైడ్ మాత్రం ఎక్కువగా మామిడి చెట్లు అయితే చాలా బాగున్నాయని చెప్పొచ్చు. అండ్ దేవుడి దగ్గర కూడా దేవుడికి ఎదురుగా ఈ చెట్టు ఏదో ఉంది.
చెట్టు నిండా కాయలే.
అండ్ చెట్టు నిండా మామిడి పళ్ళే అని చెప్పొచ్చు.
అండ్ చూసారు కదా, చాలా పాకానికి వచ్చినట్టుగానే ఉన్నాయి. బట్ ఎక్కువగా మనం కొని తింటుంటాము. బట్ చెట్టు చూస్తాం కానీ వాటిని ఒక్కటైనా తెంపుకొని తినాలంటే చాలా ఇష్టం అనమాట. బట్ ఆ అదృష్టం లేదు నాకు, ఎక్కడో పైన ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పార్క్ ప్లేస్ అనమాట. ఇక్కడ కలశం చెంబు కానీ స్వామి విగ్రహం కానీ ఇదంతా చేసినటువంటిదే అనమాట, బొమ్మలైతే కాదండి. ఏ విధంగా మనం పెయింట్తో కానీ విగ్రహాలు ఎలా కడతామో సేమ్ అలానే అట్లా పార్కులో అయితే కట్టారు. లోపలికి వెళ్ళేదానికి గేట్ క్లోజ్ చేస్తున్నారు. ఇదంతా పూర్తి ఇంకా కాలేదండి, ఇంకా వర్క్ అనేది జరుగుతూనే ఉందన్నమాట. విజిట్ చేయాలనుకున్న ఇటువంటి ప్లేస్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు ఈ బిల్డింగ్ వచ్చేసి. అండ్ ఈ బిల్డింగ్ వచ్చేసి అక్కడ దేవుని దగ్గర దర్శనం అయిపోయిన వెంటనే ఇక్కడ భోజనాలు అనేది టికెట్లు ఇస్తారనమాట మధ్యాహ్నానికి. అంటే మార్నింగ్ కాకుండా కేవలం మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోజనాలు అనేది పెట్టడం జరుగుతుంది. కానీ మేము అంతసేపటికి కూడా ఉండలేదు, దర్శనం చేసుకొని బయటకైతే వెళ్ళాము. అండ్ ఇక్కడ ప్లేస్ బాగుందని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. అవి మీకు కూడా పిక్ చేసేస్తాను, చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ లడ్డు కౌంటర్ దగ్గర అయితే నిలబడి ఉంది. బట్ నేను కూడా వెళ్తున్నాను, ఇంకా లడ్డు తీసుకొని వెళ్ళడమే అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లేస్ అంతా విజిట్ చేసానికి చాలా బాగుందండి. వచ్చి చూసేదానికి కూడా చాలా మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. దేవుడికి నమూనాగా ఉండేటువంటి షిరిడీకి అయితే ఈరోజు రావడం జరిగింది. అండ్ టూ డేస్ తర్వాత మళ్ళీ షిరిడీకి అయితే వెళ్ళాము. అండ్ shirdi వచ్చేసి మామూలుగా ఆయన జీవ సమాధి దగ్గరికి వెళ్ళేటప్పుడు పూణే నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి లడ్డు కౌంటర్ దగ్గర మనకి ఐదు లడ్లు వస్తాయి, కేవలం హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడ అమ్మ తీసుకునింది. మళ్ళీ మా నాన్న నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను మీరు రండి అని చెప్పి ఒక థౌజండ్ రూపీస్ చేతిలో పెట్టి వెళ్ళిపోయారు అనమాట. ఈ ప్లేసెస్కి వెళ్ళా కూడాను ప్రతి ఒక్కటి గుర్తుకైతే అక్కడి నుంచి తీసుకోవడం జరుగుతుంది. అందుకనేసి నేను ఈసారి జ్యువెలరీ షాప్కి అయితే వచ్చాను. బట్ నేను ఎక్కువగా శారీస్ పైకి నేను గోల్డ్ అనేది జ్యువెలరీ అనేది పేరప్ చేస్తూ ఉంటాను. బట్ ఉమా గోల్డ్ అనేది చాలా తక్కువగా రేర్గా అయితే వాడుతూనే ఉంటాను. బట్ ఈ మధ్య శారీస్ మీదకి వేర్ చేస్తూనే ఉన్నాను కాబట్టి కంపల్సరీ అయితే తీసుకున్నాను. కేవలం ఇక్కడ వచ్చేసి హండ్రెడ్కి త్రీ పీసెస్ ఇచ్చారనమాట. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పెద్ద పెద్ద బుట్టాస్ మాత్రం కానీ హండ్రెడ్ రూపీస్కి కేవలం వన్ పీస్ వన్ సెట్ అని చెప్పొచ్చు. మిగతావి చిన్న చిన్నవన్నీ కూడాను హండ్రెడ్కి త్రీ సెట్స్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి నేను స్టిక్కర్స్ తీసుకున్నాను, అలానే ఇంకా ఇయర్ రింగ్స్ అనేది తీసుకున్నాను అనమాట. అమ్మ వచ్చేసి గాజులు అయితే తీసుకునింది. ఇంకా ఇవైతే పర్చేస్ చేసాము. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయిందనమాట. అవి ఇవి అన్నీ చూసుకుంటూ ఉన్నాను. బట్ కొద్దిసేపటికి ఇవైతే సెలెక్షన్ చేసుకొని తీసుకొని బయటకైతే వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనిషి పెరిగే కొద్దీ ఆలోచనలు ఆటోమేటిక్గా మారిపోతూనే ఉంటాయి. బట్ నాకు వస్తున్నాం ఎక్కడికన్నా టెంపుల్స్ దగ్గరికి వెళ్తున్నామంటే ముందుగా లోపల దర్శనం కాకముందే నాకు బొమ్మల మీద పడే ఆశ ఎక్కువ ఉందన్నమాట. చిన్నప్పుడంతా ఎక్కువగా అదే ఇష్టం. అమ్మ మీరు వెళ్ళిపోండి నేను చూసుకుంటూ ఉంటాను, నాకు ఏది తీపిస్తానా అనేసి అక్కడ అన్నీ సెలెక్షన్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. అది తీపి ఇది తీపి అని. ఇప్పటికి కూడాను ఏదైనా టెంపుల్స్కి వచ్చే మాత్రం నాకు అవన్నీ సెర్చ్ చేస్తుంటాను అనమాట, ఏది బాగుంది అది అనేసి. బట్ మా పిల్లలు పెద్దగా అడగరు. బట్ నాకు ఇష్టం అనమాట చిన్న చిన్న బుడిగలు కానీ చిన్న చిన్న వాటిలో వంట చేసుకోవడం కానీ అవైతే చాలా ఇష్టం అని చెప్పొచ్చు. వంటకు సంబంధించిన చిన్న చిన్న బుడిగలను అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీకు ఒకసారి ప్రిపేర్ చేసి చూపిద్దామనేసి అనుకున్నాను. బట్ మా చెల్లెలు ప్రిపేర్ చేసి చూపిస్తుందంట. అండ్ ఇక్కడ వచ్చేసి మా పిన్ని కూతుర్లు ఇద్దరు వీళ్ళు ఇక్కడ బొట్టు అయితే పెట్టించుకుంటున్నారు.
ఇక నేనైతే కార్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. పిన్ని వాళ్ళు వచ్చేలోగా వాళ్ళు ఇంకా తీసుకుంటూనే ఉన్నారు. హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా టైం పడింది. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంటికి అయితే వెళ్తున్నాము. బట్ భోజనం కూడా బయట చేద్దామని చెప్పారు. అండ్ ప్రెజెంట్ ఇప్పుడు ఇది చూసేసుకొని మళ్ళీ టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ప్లేసెస్ కూడా చాలా బాగున్నాయండి. కానీ వ్యూ కూడా చూస్తానికి మంచిగానే అనిపిస్తుంది. మినిమం ఇప్పుడు వచ్చేసి నేను వెళ్ళిన ప్లేస్కి వచ్చేసి పుణే నుండి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. బట్ ఇంచుమించు మేము టౌన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ వచ్చేసి టూ థర్టీ అయింది మేము టౌన్లోకి ఎంటర్ అయిపోయి. అండ్ ఇక్కడ భోజనం చేసి వెళ్దామనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా టూ థర్టీ అలా అవుతుంది. మళ్ళీ ఇంకా కొద్దిగా దూరం వెళ్ళాలి కాబట్టి మ్యాక్సిమం ఇంకా త్రీ అయితే అవుతుంది మేము మళ్ళీ ఇంటికి వెళ్ళేలోగా. అందుకనేసి ఇక్కడ భోజనం చేసుకుని వెళ్దామనేసి హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ మా చెల్లెలు అనమాట, పెద్దమ్మాయి, తన పేరు వీణ, తన పేరు హాసిని, మా పిన్ని కూతుళ్ళు ఇద్దరు.
అండ్ కార్లో రావడం వల్ల కొంచెం నాకు తలనొప్పిగా అలా ఉండిందనమాట. పాప కూడా వామిటింగ్ చేసుకునేది, పెద్ద అమ్మాయి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏసీ స్మెల్స్ అనేది నాకు సరిపోదన్నమాట. ఒక్కొక్క కార్లో ఒక్కొక్క స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్కి నాకు కొంచెం తలనొప్పిగా ఉండిందనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ హ్యాండ్ వాష్కి అయితే వెళ్ళాను అనమాట. ఇదంతా మా పిన్ని అయితే షూట్ చేస్తుంది ఇక్కడికి వచ్చాము అనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్, ఫస్ట్ ఈ టేబుల్లో కూర్చున్నాము, బట్ అందరం సరిపోమనేసి మళ్ళీ అటు సైడ్కి అయితే టేబుల్కి అయితే మారామన్నమాట. అండ్ ఇక్కడ మెనూలో వచ్చేసి మేము అడిగినవన్నీ చాలా వరకు లేవు, కానీ మెనూ ఎందుకు ఇచ్చారో వాళ్ళకే అర్థం కావాలి. నేను ప్రాన్స్ అడిగాను అనమాట, ప్రాన్స్ లేవండి అని చెప్పారు. ఇంకా chicken biryani and tandoori chicken అయితే ఆర్డర్ చేసాము. అవి వచ్చే వరకు కొద్దిగా అయితే లేట్ అయిందనమాట. మినిమం మనం వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. అండ్ ఖాళీగా కూర్చొని అలా ఇలా చూస్తూ ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఆల్మోస్ట్ వచ్చేలోపు అండ్ ఫుడ్ వచ్చే వరకు ఇలా అయితే సైలెంట్గా కూర్చోకుండా జస్ట్ ఒక వీడియోలో అయితే తీసాను. అండ్ ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, అంటే గుడికి వెళ్ళారు కదా ఇలా నాన్ వెజ్ తినచ్చా అనేసి అనుకోవచ్చు. బట్ మా సైడ్ వచ్చేసి అండ్ మా ఇంట్లో కానీ అత్త వాళ్ళ ఇంట్లో కానీ గుడికి వెళ్ళేటప్పుడు అయితే తినకూడదు, కానీ వెళ్ళొచ్చిన తర్వాత అయితే దర్శనం చేసుకున్నాక ఏం పెద్ద ఆక్షేపం అయితే ఉండదన్నమాట. అండ్ maharashtraలో వచ్చేసి మెయిన్ వీళ్ళు వచ్చేసి మొత్తం మరాఠీ వాళ్ళే ఎక్కువగా ఉంటారు కాబట్టి వీళ్ళు మాత్రం గుడికి వెళ్ళేటప్పుడు కూడా మాంసం అయితే తినేసి వెళ్తారనమాట. బట్ ఎవరి సాంప్రదాయం వాళ్ళకు ఉంటుంది. బట్ మన ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువగా దర్శనానికి మాత్రం ఎవరు తినరు. దర్శనం అయిపోయించిన తర్వాత ఇంకా టూరిస్ట్గా వెళ్ళాం కాబట్టి బయట అయితే భోజనం అయితే చేసామన్నమాట. నేను ఒక టూరిజం లాగా వచ్చాం కాబట్టి ఏం పెద్ద ఆక్షేపం అయితే ఉండదనేసి నా ఉద్దేశము. అండ్ పిల్లలు ఇద్దరిలోకి వచ్చేసి పెద్ద పాప అయితే తనకే తనే తింటుంది, చిన్న అమ్మాయికి మాత్రం ఒకరు పెట్టాలన్నమాట. అందులో ఇది మన సైడ్ రైస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే చేశారు. అండ్ ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా బాగుందని చెప్పొచ్చు. అండ్ ఇందులో వచ్చేసి వీళ్ళు చింతపండు స్పైసీగా అయితే ఇచ్చారనమాట. అది పప్పు కాదు, అది ఏంది దాల్చాలాగా దాంట్లో చింతపండు అనమాట. పచ్చి చింతకాయలు వేసి ఒక దాల్చాలాగా అయితే చేశారు. అది పెద్ద అనిపించలేదు, అది కూడా ఎవరు టచ్ చేయలేదన్నమాట. ఇంకా లాస్ట్ పెరుగు చట్నీ కూడా నీళ్ళ నీళ్ళగా ఉందనేసి అది కూడా ఎవరు తాగలేదు. నేను అంతా గ్లాసులలోకి వేసుకొని తాగేసాను అనమాట. అండ్ నేనైతే రైస్ అయితే కొద్దిగా అయితే తిన్నాను. అండ్ ఇదే కాకుండా మళ్ళీ చికెన్ తందూరి అయితే ఆర్డర్ చేశారు. అందరికీ ఇదే ఫుల్ అయిపోయింది. ఇంకా మిగిలిన అన్నం వేస్ట్ చేయకూడదు అనేసి ఇంటికైతే తీసుకుని వెళ్ళామన్నమాట, ప్యాక్ చేయించుకొని. మా తమ్ముడు ఇంటి దగ్గరే ఉన్నాడు, వాటి మిస్ దగ్గర. అండ్ యాక్చువల్లీ అమ్మ వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు అంటే వీళ్ళు ఇక్కడ పీజీ పెట్టుకొని ఉన్నారనమాట. ఇక్కడ ఓన్ పీజీ అయితే కాదండి, రెంట్ కానీ ఈ maharashtraలో మరాఠీ వాళ్ళ దగ్గర రెంట్కి తీసుకొని మనం పీజీ నడుపుకుంటూ ఉన్నట్లే అనమాట, హాస్టల్స్ లాగా. అండ్ వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఒక త్రీ అయితే ఉన్నాయి. అక్కడ ఫ్యామిలీ ఉండడం మాత్రం ఇక్కడ ఉన్నది. ముందంతా కడపలోనే వీళ్ళకి మా అమ్మ వాళ్ళకి ఓన్ హౌస్ ఉంది. ఇంకా పొలాలు కూడా ఉన్నాయి. పొలాలు వచ్చేసి కౌలుకి ఇచ్చేసారు. అండ్ వీళ్ళు ఇక్కడ ఒక బిజినెస్ లాగా అయితే చేసుకుంటున్నారనమాట. అండ్ కార్లో వచ్చేసి మేమందరం అయితే సరిపోయాము, అందుకనేసి మా తమ్ముళ్ళు ఇద్దరు ఇంటి దగ్గర ఉన్నారు. పెద్ద తమ్ముడు వచ్చేసి ఇంకో పీజీ అయితే చూసుకుంటున్నాడు, చిన్నవాడు వచ్చేసి నాన్న వాళ్ళ దగ్గరే ఉంటారనమాట.
అతను ఇంట్లోనే ఉన్నాడు.
మేము తినంగా ఇంకా ఫుడ్ అయితే చాలా వరకు మిగిలిపోయిందని చెప్పొచ్చు. అండ్ అలానే తందూరి చికెన్ అయితే ఎవరు టచ్ చేయలేదన్నమాట. ఇంకా అన్నీ కూడాను రైస్ కానీ ఇంకా తందూరి చికెన్ మొత్తం ప్యాక్ చేసుకొని ఇంకా ఇంటికైతే తీసుకొని వచ్చాను. ఇంకా మిగిలిపోయినట్టు అక్కడే ఉండి ఇచ్చడం కన్నా ఫుడ్ అలా వేస్ట్ చేయడం బదులు ఇంటికి తీసుకొచ్చే బాగుంటుంది కదా అనేసి ప్యాక్ అయితే చేపించేసి మా తమ్ముడికి అయితే తీసుకొని వచ్చాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేము హాస్టల్ అని చెప్పాను కదా, పీజీ అనేసి ఇదేనమాట. అండ్ ఇప్పుడు మా చెల్లెలు అక్కడి నుంచి రూమ్లో నుంచి బయటకు వచ్చింది కదా, అది వచ్చేసి ఆఫీస్ రూమ్. ఇక్కడ అందరు జెంట్స్ అందరు కూర్చొని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నారు. అండ్ నేను ఇటు సైడ్ రూమ్లోకి వెళ్దాం అనుకున్నాను, ఇంకా వాళ్ళందరూ వెళ్ళారు కదా అనేసి ఆఫీస్ రూమ్లోకి అయితే వెళ్తున్నాను. అండ్ మా తమ్ముడు ఇక్కడే కూర్చొని ఉన్నాడు అనమాట, గేమ్స్ ఉంటే చాలా అతనికి. అండ్ చూసారు కదండి, ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. అందుకనేసి ఇన్ని రోజులు మీకు వీడియోస్ అనేది నేను పోస్ట్ చేయలేదు. ఇలా బయటికి ఏదైనా మనం ట్రిప్ వేసినప్పుడు మాత్రం కొంచెం ఆలస్యం అవుతుంది వీడియోస్ అయితే. అండ్ ఈవినింగ్ వచ్చేసి
నిన్న గుడికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ కొన్ని తీసుకున్నానని చెప్పాను కదా వంటకు సంబంధించినవి. ఈరోజు అయితే మా చెల్లెలే చేస్తానని చెప్పింది, తన గోల తందే అనమాట. కింద చిన్న కట్టెల పొయ్యి మాదిరి మట్టితో చేసింది, నిన్నంతా ఆరబెట్టాము. మట్టితో చేసి కొంచెం ఎండబెట్టేలోగా అవి కొంచెం స్టిఫ్గా అయితే ఉన్నాయి. ఇంకా కింద పెట్టేసి ఇంకా పొయ్యి మంట అయితే చేసామన్నమాట. పైన ఒక గిన్నె పెట్టేసుకుని, అదేనండి మట్టి పాత్ర పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత అందులో కొద్దిగా బియ్యము వాటర్ అనేది వేసాము. పైగా మంట అనేది మండటం లేదు, ఎలాగోలనో తొందరగా అయితే కొద్దిగా అంటుకునింది. అండ్ బియ్యంలో వచ్చేసి దాని నిండా అయితే వాటర్ వేస్తే వేసామన్నమాట. అండ్ ఈ విధంగా పొంగు వచ్చింది. ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రం ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసామన్నమాట. అంటే మొత్తం మెత్తగా లేకుండా అట్లా పలుకు పలుకుగానే ఉండేటట్లయితే పొడి పొడిగా అయితే చేసాము. బట్ ఈజీ అనుకుంటాం కానీ చిన్న చిన్న వాటిలో చేయను, చాలా కష్టం అన్నమాట. అది తొందరగా ఆరిపోతూనే ఉంటుంది కింద పొయ్యి అనేది. చూసుకుంటూ అక్కడే ఉండి మనం దగ్గర ఉండి చూసుకుంటూ చేసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ నాకైతే చిన్నప్పటి నుంచి ఎక్కువగా ఇష్టం అనమాట ఇలా చిన్న చిన్న వాటిలో చేసుకోవడం అంటే. అండ్ మీరు నాలాగా ఎంతమంది ఇలా చేసింటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇందులో బెల్లం యాడ్ చేసిన తర్వాత అలా కొద్దిసేపు కలిపెడుతూనే ఉన్నాము. కొద్దిసేపు ఆగిన తర్వాత అలా కలిపెట్టుకొని, కాకపోతే మనం ఏదైనా క్లాత్ పట్టుకునే దానికి సపోర్ట్ అయితే లేదు, అందుకనేసి ఒక చిన్న రెండు పుల్లల సాయంతోనే పట్టుకొని చేసామన్నమాట. అండ్ లాస్ట్కి వచ్చేసి ఇది బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకా ప్లేట్ అయితే క్లోజ్ చేసేసాను. ఇంకా లాస్ట్కి వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్ కూడా. అండ్ ఎసురు కానీ అందులో పొడి పొడిగా అయితే వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. బట్ చాలా కష్టం అండి వీటిల్లో చేయాలనుకుంటే, కానీ ఇష్టంగా చేస్తే ఏదైనా దానికి తగినట్టు ఫలితం వస్తుందని చెప్పొచ్చు. అండ్ లాస్ట్ మా పిన్ని కూతురు వచ్చేసి ఇందులో వాయిస్ ఓవర్ ఇస్తుందంటే చూసేయండి.
హాయ్ గాయ్స్, ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవి మన తెలుగింటి వంటకాలు. ఒక్కొక్కటి చెప్తాను చూడండి. ఇదేమో వైట్ రైస్, ఇదేమో సంగటి, ఇదేమో మక్కు, ఇదేమో కుర్మా, ఇదేమో రసము, ఇది చింతపండు తొక్కు, ఇది వచ్చేసి ఊరగాయి, ఇది ఒట్టి చేపలు. ఇది ప్రసాదంగా మనం తెలుగింటి వంటకాల్లో చేసుకుంటారు కదా బెల్లం అన్నం.
ఇదేమో పిండి వంటకాల్లో అరిసెలు అంటారు. ఇది పెరుగు, ఇంకా హాట్ బాక్స్లో వచ్చేసి చపాతీలు. ఇవన్నీ వేటితో చేసామంటే నార్మల్ పొయ్యిలో కాదు చేసింది, కట్టెల పొయ్యి, అంటే మినియేచర్ కుకింగ్ లాగా చేసాము. So thank you for watching.